హాయ్ అమ్మా, మీరందరూ బాగున్నారా? మీరు బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అది బోటీ తెచ్చానమ్మా. బోటీ ఎట్ చేసుకోవాలో చూపిస్తాను. వేడి నీళ్ళు బాగా మరగబెట్టి వేడి నీళ్ళలో వేసాను. ఇక బోటి వేడి నీళ్ళలో ఎసరు కాగినట్టు కాగాలి. వేసినాక మళ్ళీ పొయ్యి మీద ఉంచకూడదు. కాగంగానే వేసేసి ఇటు ఊడిపోద్ది అనమాట. ఇది మేక బోటి, ఇది ఇటు వచ్చేస్తుంది అనమాట. చక్కగా శుభ్రంగా చేసుకుంటే బాగుంటుంది. ఈ నలుపు అన్నది లేకుండా చక్కగా తెల్లగా వచ్చేసిద్ది. చూడండి అమ్మ, ఇదిగో ఇటు తెల్లగా వచ్చింది, ఇటు రావాలి. దీనిలో ఈ ఇది రక్తం వేసుకుని వండుకుంటారు కొంతమంది, తింటారు ఇష్టపడిన వాళ్ళు. రక్తం వేసుకున్నా బాగుంటుంది బోటీలో, దబ్బ వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చక్కగా శుభ్రంగా చేసుకుంటేనే కూర చాలా బాగుంటుంది నీట్గా. అది అట్ట చేసుకోవాలి. చేసేదాన్ని బట్టే రుచి వచ్చిద్దమ్మా. పేగులు కదా బాగా ఎక్కువగా అదొక రకమైన వాసన వస్తుంది. మనం చేసుకుని మళ్ళీ ఉప్పు పసుపు వేసుకుని ఉడకబెట్టుకోవాలి. అందుట్లో ఇది దబ్బమ్మ, ఇగో ఈ దబ్బ మీద ఇగో చూపిస్తా ఉండు. కోసి చిన్నది లేరిల్లే ఉంటుంది, అది ఉప్పు కారం పట్టి చక్క. ఇగో ఇగో ఇది తీసేసేయాలి. ఇవి ఇక్కడ తీసేస్తే ఉప్పు కారం పట్టిద్ది అనమాట. దాంతో పళ్ళం కోసామనుకో ఉప్పు కారం పట్టదు, మసాలాలు అవి పట్టవు. అది ఇక్కడ తీసేసుకోవాలి. చక్కగా ఉల్లి పొరల్లే ఉంటుంది, అదంతా శుభ్రంగా తీసేస్తేనే మసాలాలు అవి పట్టి బాగుంటుంది. లేదా లోపల పచ్చి వాసన వచ్చేసిద్ది. ఎట్ట వచ్చింది అది అది తీసేయాలి. చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలి. ఇది ఇటు రావాలన్నమాట. ఇది తీసేసుకోవాలి. పేగులు తిరగేస్తే చూపిస్తానమ్మా. పేగులు పేగుల్లో బాగా జిగురు ఉంటుంది కదా, మేత జిగురు. ముందు ఉడకబె ఉడకబెట్టుకో ఉడకబెట్టిన ఇటు తీసిన ఈ జిగురు మట్టుకు పోద్ది, కానీ లోపల జిగురు పోదు. చూడండి ఎంత జిగురు ఉంటుందో. ఏం చేయాలంటే చీపురు పుల్ల పెట్టి పేగు ఇదిగో చీపురు పుల్లతమ్మ ఇటు పెట్టి ఇదిగో ఇటు తిరగబడిపోద్ది. ఇట్ట చేసుకోవాలమ్మా, ఇటు తిరగేసుకోవాలి పేగులు. ఇటు లాగేసుకోవాలి, లాగేసుకోవాలి. పేగు చూడు ఇటు తిరగబడిపోయింది, ఇటు తిరగబడిద్ది అనమాట. అప్పుడు ఇటు చేసుకోవాలి. ఏంటంటే చేసేటప్పుడు కొంచెం చిరాగ్గా అనిపించింది, కానీ శుభ్రంగా చేసుకుంటే చాలా బాగుంటుందమ్మా. అది అట్ట. ఇదిగమ్మా, ఇదిగో పేగులు తిరగేసాను. ఇగో తిరగేసి ముడేసాను అనమాట. ఇప్పుడు ఇవన్నీ చిన్న చిన్న ముక్కలుగా మళ్ళీ కోసి, ఇప్పుడు చేసింది ఒక వంతు అయితే కడుగుతాం ఒక వంతు అనమాట. బాగా కడగాలి. ఎప్పుడైనా మేకబోటి లేత తెచ్చుకుంటే బాగుంటుందమ్మా. కూర వండుకున్నా బాగుంటుంది, ముదురుదైతే అంత ఇదిగా అంత రుచిగా కూడా ఉండదు. ఒక లేత తెచ్చుకుని ఇవి చిన్న చిన్న ముక్కలు కొయ్యాలమ్మ. శుభ్రంగా ఇరవై సార్లు కడగాలమ్మా. ఎంత కడిగితే అంత నీట్గా వచ్చింది, శుభ్రంగా ఉంటుంది, నీసు వాసన లేకుండా. తెల్లటి నీళ్ళు వచ్చేదాకా కడగాలి. ఇంకా కడుగుతా. కడిగి పక్కన గిన్నెలో తీసుకుని బాగా కడుగుతామే ఇంపార్టెంట్ అమ్మ, బాగా కడగాలి. కడిగే కొద్దిగా ఇటు మసలుగానే వస్తే తెల్లటి నీళ్ళు వచ్చిందాకా కడగాలి.
దెబ్బ చేసి తీసుకొచ్చా. ఇదిగో లేతదే మేక దెబ్బ. ఇదిగో ఇది శుభ్రంగా కడుక్కొచ్చే తెల్లగా పోటీ శుభ్రంగా కడిగా ఇరవై సార్లు కడిగాను అనమాట శుభ్రంగా. దీనిలో వేసే పదార్థాలు చెబుతానమ్మా. యాభై గ్రాముల అల్లం తీసుకున్నా, రెండు ఎల్లిపాయలు, పసుపు, ఉప్పు, కారం, మసాలా, రెండు ఉల్లిపాయలు, కొత్తిమీర. ఇప్పుడు పొయ్యి అంటించుకుందాం, గ్యాస్ అంటించుకుందామమ్మా. ఇది ఉడకబెట్టాలి. ఉప్పు పసుపు వేసి కాసేపు ఉడకబెడితే అప్పుడు ఆ నీసు నీళ్ళన్నీ పోతాయి. ఉట్టిగానే ఉడకబెట్టాలి, నూనె ఏమి వేయకోకుండా. ఈ నీసు నీరు అంతా వచ్చింది కదా, ఇవి వంచేసేద్దాం. వంచేసేయాలి తర్వాత ఇటు కలిపి ఇటు ఉడకబెట్టేసేయాలి. ఒక పది నిమిషాలు ఉడకాలమ్మా. ఉడికితే ఆ నీరంతా వచ్చేసిద్ది. పోటీ శుభ్రం కడిగా ఇరవై సార్లు కడిగాను అనమాట శుభ్రంగా. దీనిలో వేసే పదార్థాలు చెబుతానమ్మా. యాభై గ్రాముల అల్లం తీసుకున్నా, రెండు ఎల్లిపాయలు, పసుపు, ఉప్పు, కారం, మసాలా, రెండు ఉల్లిపాయలు, కొత్తిమీర. ఇప్పుడు పొయ్యి అంటించుకుందాం, గ్యాస్ అంటించుకుందామమ్మా. ఇది ఉడకబెట్టాలి. ఉప్పు పసుపు వేసి కాసేపు ఉడకబెడితే అప్పుడు ఆ నీసు నీళ్ళన్నీ పోతాయి. ఉట్టిగానే ఉడకబెట్టాలి, నూనె ఏమి వేయకోకుండా. ఉట్టిగానే ఉడకబెట్టాలి, నూనె ఏమి వేయకోకుండా. ఈ నీసు నీరు అంతా వచ్చింది కదా, ఇవి వంచేసేద్దాం. వంచేసేయాలి తర్వాత ఇటు కలిపి ఇటు ఉడకబెట్టేసేయాలి.
ఒక పది నిమిషాలు ఉడకాలమ్మా. ఉడికితే నీరంతా వచ్చేసిద్ది. ఎంతవరకు వచ్చింది చూద్దామమ్మా. ఇదిగో నీరు వచ్చింది. ఈ నీరు వంచేసుకోవాలి. ఈ నీరు వంచేసుకుందాం. తడపోయాలి, నీసు నీరు అంతా పోద్ది. ఇది పక్కన పెట్టుకున్నామా. స్టవ్ వెలిగించుకుని ఇంకో గిన్నె పెట్టుకుందాం. నూనె పోసుకుందాం. నూనె ఎక్కువే పట్టిద్ది. నూట యాభై గ్రాములు పోసుకుందాం. చాలు. నూనె కాలినాక ఉల్లిపాయ వేసుకుందాం. ఉల్లిపాయలు వేసుకుందాం. నూనె కాగింది. ఉల్లిపాయ దోరగా వేసుకుందాం. ఉల్లిపాయ చక్కగా దోరగా వేగితేనే ఏ కూరకైనా రుచిగా ఉంటుంది. ఇందాక అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పట్టుకున్నాను కమ్మా, వేసుకుందాం. యాభై గ్రాముల అల్లము, రెండు ఎల్లిపాయలు చక్క పచ్చి వాసన పోయే వరకు వేసుకోవాలి. వేగుతూనే బాగుంటుంది. అప్పుడు కూడా పట్టుకుని వేసుకుంటే బాగుంటుంది అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. ఇప్పుడు ఉప్పు కారం వేసుకుందాము. ఉప్పు స్పూనున్నర వేసినాము, చూసి మళ్ళీ వేసుకుందాం. ఇంత పసుపు వేసాక మనం పసుపు వేయను. ఒకటి కారం మూడు స్పూన్లు వేసాను. కారం ఎక్కువే పట్టిద్ది, నీసు కూరలకు ఎక్కువే పట్టిద్దిగా, ఎక్కువే వేసాను.
కాకపోతే అమ్మా కష్టపడి చెయ్యాలి. కానీ ఏంటంటే ఇప్పుడు పిల్లలు ఈ బోటి అవి చేపలు చేస్తే కొంతమందికి రావట్లేదు, బోటి అవి చేసుకుంటే కుదరదని అందుకే కొద్ది కష్టమైన చూపించాను అన్నమాట, చూసి నేర్చుకుంటారని. పొట్ట జిగురు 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 ఎంత జిగురు, ఇరవై వంపులు ఉంచానమ్మా. ఇరవై వంపులు ఉంచితేనే అప్పుడు తెల్లగా నీట్గా వచ్చింది. తర్వాత ఇప్పుడు పసుపు వేసి ఉడకబెట్టాను కాబట్టి పసుపు రంగులో వచ్చింది. కానీ చక్కగా చేసుకుంటే కనుక ఓర్పు పట్టి చాలా బాగుంటుంది. కూర వేసుకుందాం, ముక్కలు కూర వేసుకుని నిదానంగా కొంచెం ఇది కూడా కొద్దిసేపు మగ్గాలి, కాసేపు మగ్గాలి. ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దామమ్మా. ఇది గట్టి వేగిందమ్మా. ఇప్పుడు కొంచెం నీళ్ళు వేసుకుని మళ్ళీ ఉడకాలమ్మ. ఇది మసాలా పట్టే కదా పోసాను, కొంచెం పోసుకుందాం. అది ఇది అర లీటర్ అవుతాయి నీళ్ళు. ఉడికి దగ్గరికి అయితేనే బాగుంటుందమ్మా, ఉడకాలి. ఏదైనా మాంసమైనా ఏ కోడి మాంసమైనా ఏదైనా ఇరవై నిమిషాలు ఉడికితేనే బాగుంటుంది. కానీ అమ్మా అసలు ఇది ఇది బోటీ చేసేటప్పుడు ఎంత జిగురమ్మా, జిగురు జిగురు పేట కడుపులో. ఇంకా ఎన్ని ఎన్ని సంవత్సరాలు ఈ మేకలో ఆటికే అంత ఉందంటే మనకి ఇంకెంత ఉంటుందో కడుపులో. అయితే ఏం చేయాలంటే అమ్మా, ఇది సున్నమ్మ నాకు అంటారు. ఇవి ఎట్టంటే చింతక్క అంటే కొంచెం పెద్దగా ఉంటుంది, చింతక్క అంటే కొంచెం పెద్దగా ఉంటుంది ఇట్ట. అది ఆయుర్వేద షాప్లో దొరికింది, పూర్ణం మార్కెట్లో తెచ్చాడు మా బాబు. ఈ ఇది వేసుకుని నీళ్ళల్లో జీలకర్ర ఏంటంటే కడుపులో నొప్పి వచ్చింది అనమాట. ఇది తాగుతాయి రేతిరి తాగాలి. జీలకర్ర జీలకర్ర కొంచెం ధనియాలు సోంపు వేసుకుని కొంచెం వాము వేసుకుని కాసుకుని పావుసేరు గ్లాసుడు తాగాలి. విడిగా తాగలేనప్పుడు కొంచెం బెల్లం వేసుకుని తాగితే రేత్రి అనమాట. రేత్రి ఏమీ తినకోకుండా మధ్యాహ్నం తింటారు కదా భోజనం, ఆ భోజనంతో నీకేం వండుకోకూడదు. అంటే కనుక తాగితే రేత్ర తెల్లారికల్లా పొట్ట క్లీన్ అయిపోద్ది అనమాట. ఆ పని చేయండి. ట్యాబ్లెట్లు కూడా ఎక్కువ వేసుకోకూడదు, పేగులు దెబ్బతింటాయి. ఇది చేస్తే బాగుంటుంది. అందుకు చెబుతున్నా. మన పేగుల్లో కూడా బోల్డు అంత ఉంటుంది జిగురు. ఇప్పుడు చేయాలంటే ఇక ఆ పనే చేస్తాను నేను. అది అది తెచ్చుకుని చేసుకున్నాము. అది తప్పనిసరిగా వేయకపోతే కడుపులో నొప్పి వచ్చేసిద్ది. ఇరవై నిమిషాలు ఉడకాలమ్మా. ఉడికిందా చూసుకుందామమ్మా. అది ఉడికిపోయింది. ఇక రెండు స్పూన్లు మసాలా, పొడి మసాలా వేసుకున్నట్టు దగ్గరగా అయితే బాగుంటుంది. మరి నీళ్ళు ఉండ బాగోదు, ఇటు దగ్గరగా ఉండాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాము. ఈ కొత్తిమీర జల్లేసుకుని తీసేయటమే. సూపర్గా ఉంది కూర. ఒక గిన్నెలో తీసేసుకుందాం. ఇదే అమ్మా, ఇట్ట వండుకుంటే చక్కగా బాగుంటుంది. ఇట్ట వండుకోవాలి, చాలా బాగుంటుంది. ఇది చూశారు కదమ్మా, మరి కొంచెం తినేద్దామని తింటున్నాను. అయితే కమ్మటి వాసన వస్తుందమ్మా. బోటి గోంగూర వండుకోవచ్చు, బోటి ఏపుడు చేసుకోవచ్చు. కాకపోతే కూర ఉడికినాక తిన్నవాళ్ళు బాగుంది అంటే ఈ పని చేసిందల్లా చాకరీ చేసిందల్లా మర్చిపోతాము. రుచిగా ఉండా కానీ కష్టపడిందల్లా మర్చిపోతాం అన్నమాట. అంత బాగా కుదిరింది కూర. బోటీలు లేత తెచ్చుకోండి, బాగుంటుందమ్మా మేక బోటి. ఇది ఎంత కమ్మగానే ఉందమ్మా. ఇది కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా. వండుకోండి.